ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి ఇటు వచ్చినప్పుడు సార్ వచ్చి ఒక స్క్రిప్ట్ చేస్తున్నాము, four months target and we are releasing అంటే, సార్ ఫోర్ మంత్స్ ఎట్ట తీస్తారు సార్ అని చెప్పాను. లేదండి హండ్రెడ్ పర్సెంట్ తీసేస్తామని చెప్పి డైరెక్ట్ చేయడం జరిగింది. అండ్ ఇమీడియట్గా నరేషన్ వెంటనే fell in love with the script and definitely ఇంకా he's a Complan boy. So సొంత అన్న తమ్ముళ్ళలాగా సెట్లో ఎంత ఆనందంగా ఉన్నిందంటే, నా ఫేవరెట్ ఏంటంటే అమ్మగారు, అంటే ఆంటీ, ఆవిడ నా అమ్మగారు లాంటిదే. సొంత తల్లి వల్లే నాకు ఫేవరెట్ పప్పుకూర. ఆ పప్పుకూర ఎప్పుడు నాకు వండి పంపిస్తూ ఉంటారు. అండ్ అది వస్తే ఒక బకెట్ తినేస్తాను అది వచ్చినప్పుడు మాత్రం, ఏం మొహమాటం లేకుండా. సో ఎంతో ఎంతో ప్రేమగా ప్రతి ఒక్కరు పేరు పేరున సెట్లో బాగా చే బాగా చూసుకున్నారు. అండ్ కలిసిమెలిసి సినిమా ఈ ఫోర్ మంత్స్ ఎలా అయిపోయిందో కూడా తెలియదు మాకు. అండ్ తమ్ముడు ఈ movie what I can tell, చూశాను, పర్ఫార్మెన్స్ చింపే అవతల పడేసావు. అండ్ I God bless, ఈ సినిమా గొప్ప విజయం అవ్వాలని, మనందరికి మంచి పేరు రావాలని, బ్లెస్సింగ్స్ ఉండాలని, అంతే. అండ్ బాబాయ్, నా బుజ్జి బాబాయ్, బాబాయ్ నాకు ఎప్పుడు చిన్నప్పటి నుంచి బాగా క్లోజ్. అండ్ ఎస్పెషలీ ఈ మూవీ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి వచ్చింది మాకు. సో ఇంక తప్పక ఇంకా బాగా క్లోజ్ అయిపోయాం ఇంకా. అండ్ బాగా ఆయనతో ఇన్ని ఇన్ని సంవత్సరాలు friendship is one thing brother. ఎందుకంటే ఆయన వాయిస్ అంటే నాకు బాగా ఇష్టం మూవీస్లో. ఎస్పెషలీ మీరు మా ఒక స్టోరీ చెప్పాలి మీకు. ఒకడు మిగిలాడనే చిత్రం నేను చేసినప్పుడు ఆ డైరెక్టర్ అజయ్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. Thank you sir for coming. And ఆ సినిమా చేసేటప్పుడు ఒక వాయిస్ కావాలి వాయిస్ ఓవర్కి, ఎవరు చెప్తే బాగుంటుంది, it's serious film, ఒక సమాజం ప్రాబ్లం గురించి చెప్పాలన్నప్పుడు ఉండండి సార్ నా మిత్రుడు ఒకడు ఉన్నాడు ఫోన్ చేసి ట్రై చేస్తున్నానని. అప్పుడు బాబాయ్ నా సినిమాకు వాయిస్ ఓవర్ వెళ్ళని. అండ్ ఎందుకో that was my last film అప్పుడు, ఆ గ్యాప్ తీసుకున్నప్పుడు టూ థౌజండ్ సిక్స్టీన్లో. అండ్ నా లాస్ట్ ఫిలిం అప్పటికి ఆ సీజన్కి లాస్ట్గా వచ్చినప్పుడు ఆయన వాయిస్ ఓవర్ ఆగింది. అలా అహం బ్రహ్మాస్మి చేస్తే అహం బ్రహ్మాస్మి టేక్ ఆఫ్ అవ్వకుండా ఆగింది. కాకపోతే మీరు సైకిల్ చూస్తే లైఫ్లో అదే కాలభైరవుడు భైరవ్ అనే టైటిల్తో నాకు సినిమా తీసుకొచ్చారు. ఎక్కడైతే నా మిత్రుడితో ఆగిందో మళ్ళీ నా మిత్రుడితోనే సినిమా చేస్తున్నాను. లైఫ్ is a cycle, అందుకే పని చేసుకుంటే వెళ్ళాలంటారు. అండ్ thank you బాబాయ్. And every day was memorable. And Rohit బాబాయ్ క్యారెక్టర్ కూడా అద్భుతంగా వచ్చింది. నారా ఫ్యామిలీతో స్టెప్ వేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మామూలు డ్యాన్సులు ఫైట్లు చేసుకోలేదు. అండ్ అదితి మచ్చా కలికిటే ఓ డాన్స్ దుమ్ములే, she's a singer also and dancer also. Super. It was really pleasure working with you and each and every one. అలాగే అలాగే మన కెమెరా.